Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం ఒకటో పేతురు రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, తన రక్తమును క్రయధనముగా తన ప్రాణమును వెలగ ఇచ్చుకున్న ప్రాణనాథుడైన యేసుక్రీస్తు తాను గెత్సేమనే తోటలో బంధింపబడినది మొదలు శిలువపై ప్రాణం అప్పగించుకునే వరకు ఎన్ని దూషణలు అయినా ఎదుర్కొనెను. శరీరమును కొరడాలతో కొట్టించుకొనెను. శరీరము చీల్చి రక్తము కారుచున్నను, భారమైన శిలువను మోస్తూ పడిపోయినను, కాళ్ళలోనూ చేతుల్లోనూ పొడవైన బరువైన మేకులు కొట్టినను, ముళ్ళ కిరీటం తలపై బలవంతంగా పెట్టి అదిమినను, వీధుల్లో రక్తం దారలుగా కారినను, దూషింపబడియు దూషింపబడలేదు, అవమానింపబడుచు బదులు పలుకలేదు. బొచ్చు కత్తిరించు గొర్రెపిల్ల వలె మౌనంగా ఉండి వధకు తేబడిన గొర్రెపిల్ల వలె మన దోషములను భరించెను, మన వ్యసనములను వహించెను. రాత్రంతయు ఐదు కోర్టుల చుట్టూ శ్రమ పెట్టబడి తిప్పినను బెదరలేదు. అన్యాయపు తీర్పు విధించినను ఇది న్యాయమైన దేవుని తీర్పని తన్ను తాను నిరాయుధునిగా అప్పగించుకొనెను. ఇన్ని చిత్రహింసలు, అవమానములు, ఘోరమైన శిక్షలు, మరణకరమైన బాధలు ఎప్పుడూ ఎవరూ అనుభవించి ఉండలేదు, ఉండలేరు కూడా. అందుకే యేసుక్రీస్తు లోకమునకు అధిపతి అయినాడు, లోకరక్షకుడైనాడు. అంతటి త్యాగమూర్తి కరుణామయి మన కోసం ఎన్నో శ్రమలు భరించినను ఎందుకు? మన పాపాలు శాపాలు విమోచనకే. కావున సిలువ చెంతకు చేరి మన కష్టాలను కలుషాలను బాపుకుందాం, శ్రమలను ఆయనపై వేద్దాం, శ్రమలలో విజయం పొందుదాం, రక్షకుడి చెంతకు చేరుదాం. కావున సిల్వనాథుడైన యేసుక్రీస్తు తన కృపా వాత్సల్యతను మనపై వర్షింపచేసి కాపాడునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా.
నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.